అరే ఇంతగానం పోపు ఎందుకు అనుకుంటున్నారా నేను చేసేది? కొంచెం వీడియోలోకి వచ్చేసేయండి, మీకు ఫాస్ట్ ఫాస్ట్గా మాత్రం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? చూసేయండి ఎందుకు ఈ పోపు అంతా కూడా, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి, AKHILA BOJU OFFICIAL. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను బాగున్నాను, అలాగే మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే చలికాలం వచ్చేసింది కదా మనకు ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో అయితే ఈవినింగ్ టైం అయినా మనకు snacks ఉండాలి కదా, సో అలా అనేసి నేనైతే snacks prepare చేస్తున్నాను ఇంట్లోకి. ఇది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని మనం ప్రాసెస్ చూసేద్దాం, ఓకేనా? నేను చేసిన అయితే అటుకులు అండ్ పేలాలు, అదే అండి మరమరాలు కూడా అంటారు కదా, అవి అటుకులు పేలాలు రెండు కలిపి పోపు పెట్టేసుకొని మంచిగా చేసుకున్నాం అనమాట snacks కిందికి అయితే. ఇంకా స్నాక్స్లో అయితే డైలీ మిక్చరు బూందీ ఇట్లా ఏం తింటాం చెప్పండి, అట్లా ఇట్లా ఏం వద్దని అంత పిల్లలతో టైం అవ్వట్లేదు అనేసి ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టిన ఇంట్లో నేనైతే. సో ఈ అటుకులు అయితే మేము మా ఇంటి దగ్గర వడ్లకు తీసుకున్నాం ఫ్రెండ్స్. మన పల్లెటూరులో అయితే చాలామంది తెలిసే ఉంటుంది, ఇంటి ముందుకు వస్తారు కదా వడ్లకి ఇస్తాం అట్లా అనేసి. సో మా అత్తమ్మ అయితే వడ్లు తెచ్చింది, ఆ వడ్లు ఇచ్చి అటుకులు అయితే తీసుకున్నాం అనమాట మేము. ఈ అటుకులు అయితే మనం మంచిగా కడాయిలు బాగా హీట్ అయినాక కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలన్నమాట. మంచిగా వేయించుకుంటే టేస్ట్ కూడా బాగుంటాయి అనమాట. వేయించకుండా చేసినాం అనుకో మెత్తబడిపోతాయి అవి, అంత స్మూత్గా ఉండవు. ఇట్లా మనకు కొంచెం క్రిస్పీగా కావాలంటే మాత్రం ఖచ్చితంగా వేయించుకోవాలి వాటిని. నేను నైట్ టైం ప్రిపేర్ చేస్తున్నా, ఇది టెన్ ఓ క్లాక్ అయిపోయింది, అందుకే అట్లా కెమెరా కొంచెం బయటికి పెట్టి వ్యూ చూపిస్తున్నాను అనమాట. అలాగే పేడ కూడా వేయించుకోవచ్చు, ఇది మన ఆప్షనల్. కొంచెం మన క్రిస్పీగా కావాలంటే వేయించుకోవచ్చు, లేదు మాకు ఎలా ఉన్నా పర్లేదంటే మాత్రం అంత వేయించుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఆయిల్ మాత్రం ఎక్కువ పడుతుందండి కంపల్సరీగా, ఆయిల్ తక్కువ అసలు అనుకోవద్దు, తక్కువ అయిందనుకో మొత్తం కలపడానికి అయితే వీలు ఉండదు అనమాట. సో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇక్కడ నా ఆయిల్లో రెండు మూడు పల్లీలు వేసి నూనె కాగిందా కాగలేదా అని చూసుకున్నాను అనమాట. చూపిస్తున్నా అన్ని తీసి అయితే ఒక తట్ట నిండా తీసుకున్నా, అటుకులు అండ్ పేలలు రెండు కలిపి అన్ని తీసుకున్నా అనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే పల్లీలు ఫస్ట్ వేయించుకోవాలి, ఎందుకంటే జీలకర్ర ఆవాలు అయినా పచ్చిమిర్చి తొందరగా మాడిపోతే తొందరగా కాలుతాయి కాబట్టి కొంచెం పల్లీలు టైం పడుతుంది కదా, అందుకే పల్లీలు ఫస్ట్ తీసుకున్నాను అనమాట నేను. ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అట్లా అని మరీ కారం వేసుకోవద్దు, ఇంకా తినడానికి మనకు మంచిగా ఉండదు అనమాట. కొంచెం కారం తక్కువ ఉన్న ఎక్కువ తీసుకున్నాం అనుకో టేస్ట్ బాగుంటుంది అనమాట. వీటితోని ఇక్కడ మంచిగా వీటిని అయితే గోళలు వేయాలి, తక్కువ తక్కువ గోలినాయి అనుకో బాగుండదు, అండ్ మళ్ళీ కొంచెం స్మెల్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో కొంచెం మంచిగా గోలునిచ్చుకున్న గోలునిచ్చుకుంటేనే మనకు బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత పొగ వస్తుందో, అవి అంతగానో పొగ వస్తుందంటే కిటికీ కూడా నేను విండో తీసిన. ఇంకా ఈ టైంలో మనం జీలకర్ర ఆవాలు తీసుకున్నాం అనుకో అవి కూడా మాడిపోవు అనమాట. సో కొంచెం పక్కకు అనుకుంటూ మన పచ్చిమిర్చిని పల్లీల్ని పక్కకు అనుకుంటూ ఉన్నాం అనుకో జీలకర్ర ఆవాలైతే మన గోలుతాయి. ఇంకా అవే ఫస్ట్ వేసుకున్నాం అనుకో మొత్తం మాడి మషం అయిపోతాయి ఇంకా ఫ్రెండ్స్. అందుకనే ఈ ట్రిక్ ఒకటి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఇలా ఎంతమంది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మేము చాలా రేర్ అనమాట, అంత మరేం కాదు కానీ చేసుకుంటాం అనమాట. snacks కిందకైతే ఇవి బాగుంటాయి, తీసుకుంటాము. ఇక్కడ కరివేపాకు అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, కరివేపాకు కూడా బాగా గోలాలి, అట్లయితేనే బాగుంటుంది. ఫస్ట్ వేసినాం అనుకో నూనె ఇత్తి మొత్తం మన ముఖం ఇట్లా అయిపోతుంది మరి ఇంకా. అందుకనే ఫస్ట్ వేయకుండా కొంచెం మాడుతూ కాలుతున్నప్పుడు వేసినాం అనుకో బాగుండిపోతుంది, మనము సేఫ్ ఉంటాం, అవి కూడా నీట్గా నిదానంగా కాలుతాయి ఇంకా. సో ఇల్లు అయితే టెన్ ఓ క్లాక్ అయింది ఫ్రెండ్స్. ఇంకా అంగడి అంగడి ఉంది, నేనే వీడియో తీసుకుంటూ నేనే చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ అయితే. ఇంకా ఇక ఇంట్లో వాళ్ళని ఏం డిస్టర్బ్ చేస్తామనేసి. సో ఉప్పు అయితే కొంతమంది చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మన పేలల అటుకులలో వేసి కలుపుతారు. అట్లా అస్సలు వేయొద్దండి. అట్లా వేసినాం అనుకో మన పంటికి అంటే నోట్లకి ఉప్పు మనకు తింటుంటే తెలిసిపోతుంది, అరే ఉప్పు తగిలితే కొంచెం ఎంతైనా బాగుండదు కదా. ఇట్లా ఆయిల్ వేసి కలిపినాం అనుకో కరిగే కాడి కరుగుతుంది, ఇక కొద్దిసేపు ఉంచినామంటే మొత్తం కూడా కరిగిపోతుంది, అందులో మొత్తం మిక్స్ అవుతుంది కాబట్టి సో నో ప్రాబ్లం. అసలు అటుకులు పేలలు మాత్రం ఉట్టిగేసి కలుపుకోవద్దు. కొంచెం అల్లం వెల్లి పేస్ట్ తీసుకుంటున్నా, నాకంటే ఎల్లిపాయలు ఇష్టం కానీ ఇంట్లో వాళ్ళకి చాలా, మాకు ఒక ఇద్దరికి ఇష్టం ఎల్లిపాయలు, ఇంకా నలుగురికి ఇష్టం ఉండదు అనమాట. సో ఇంకా మా ఇద్దరి గురించి వాళ్ళ నలుగురు ఎందుకు ఇబ్బంది పెట్టారనేసి కొంచెం వేసి వెనక లైట్గా అల్లం వెల్లి పేస్ట్ వేసినాం అనమాట. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు వేసుకో వేసుకోకున్నా ఏం నష్టం లేదనమాట. సో అంతే. ఇంకా ఇక పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అటుకులు వేసుకుంటే మొత్తం మిక్సీ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది మాత్రం, చాలా అంటే చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్ టైం గట్టిగా తీసుకున్నాం అనుకో అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటే మనకు వారానికి సరిపడా snacks ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా ఊరికే బయట నుంచి కూడా ఎందుకు కొనుక్కొచ్చుకోవడం చెప్పండి, బయట కూడా అమ్ముతున్నారు ఇట్లా అటుకులు పోపు పెట్టడం. సో అట్లా ఎందుకు అనేసి మనం ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకొని బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకో హ్యాపీగా మనకి ఎప్పుడు తినాలనిపించినా అప్పుడు తీసుకొని తినేయచ్చు. అంతే కదా ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే చా కొంచెం వేడివేడిగా ఉన్నాయని స్పూన్తోనే బాగానే మిక్సీ చేస్తున్నా నేను, కానీ అస్సలు అయితలే అవి. ఇంకా అవి ఇక ఆయంత పోపు కూడా మొత్తం వేసేసుకొని ఒకేసారి పోపు వేసుకున్నాం అనుకో సో అంత బాగా ఏం మిక్స్ అవ్వదు, ఉండే దగ్గర గట్టిగా ఉండిపోతుంది అనమాట. సో కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మొత్తానికి సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే కెమెరా నిలువులు వచ్చింది ఫ్రెండ్స్, అందుకనే వీడియోతో కొంచెం ఇట్లా వచ్చింది. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇక్కడ ఇక చేతితో మొత్తం నేను హ్యాండ్తోనే కలిపిన అనమాట. ఇంకా ఆ చెంచాతో కలిపినా ఎంత కలిపినా కానీ అసలు అవి ఇంకా అవ్వట్లేదు. సో ఎందుకు ఇబ్బంది అనేసి నేను మొత్తం హ్యాండ్తోనే కలిపేసిన అనమాట. ఇక్కడ మిక్చర్ కూడా తీసుకున్నాం మేము. మిక్చర్ మన ఇష్టం, అది తీసుకుంటే బాగుంటుంది, ఇంకొంచెం బాగుంటుంది అనమాట. ఇట్లా ఎంతమంది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారో, చేసుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చేసుకునే వాళ్ళు మేము కూడా చేసుకుంటాం సిస్టర్ అనేసి కామెంట్ చేయండి, ఓకేనా. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి పోతా పోతా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మీకు ఎలా అనిపించిందో వీడియో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం. బాయ్.